ఇత్తనాల్ కంపెనీ ద్వారా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అని టీఎఫ్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి యాదగిరి అన్నారు. నారాయణపేట జిల్లా మరికల్ మండలం చిత్తూరు గ్రామ సమీపంలో ఏర్పాటు చేసిన విత్తనాల కంపెనీ మూసివేయాలని ఆదివారం దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలోని విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో గత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చిన తొమ్మిది ఇథనాల్ కంపెనీల ద్వారా ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతున్నది అన్నారు. ఇత్తనూరు కథనాల్ ఫ్యాక్టరీ వల్ల భూమి, నీరు, గాలి, వాతావరణం కలుషితమయ్యి భూమి సాగు పనికి రాకుండా ఎడారిగా మారుతుంది అన్నారు. కంపెనీ నుంచి వెలువడే వాసనను భరించలేక ఇక్లాస్పూర్, జిన్నారం, చిత్తనూరు గ్రామాల ప్రజలు పట్టణాలకు వలసలు వెళ్తున్నారన్నారు. రైతులు, ప్రజలు న్యాయబద్ధంగా నిరసన చేస్తున్న వారిపై అక్రమంగా లాఠీచార్జీ జరిపిన డీఎస్పీ, సిఐ, ఎస్ఐలను వెంటనే సస్పెండ్ చేసి రైతులపై అక్రమంగా పెట్టిన కేసులను రౌడీ షీటర్గా కేసులు నమోదు చేసిన దాన్ని వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి తెలపాలని అన్నారు.
పి యాదగిరి, టిఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి. నారాయణపేట జిల్లా మరికల్ మండలం చిత్తనూరు గ్రామంలో నిర్మించిన విత్తనాల ఫ్యాక్టరీ వల్ల చుట్టుముట్టు గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గాలి కానీ, భూమి కానీ, నీరు కానీ, వాతావరణం కానీ కలుషితమై ప్రజలకు వాసన వెదజల్లుతున్నది. గతంలో ఇదే ఫ్యాక్టరీపై రైతులు పోరాటం చేస్తూ ఉంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా పోరాటం చేస్తే వారిపైన డిఎస్పి, నారాయణపేట డిఎస్పి గారు వచ్చి అకారణంగా లాఠీ చార్జ్ చేసి వాళ్ళపైన కేసులు, రౌడీ షీటర్లు నమోదు చేసిండ్రు. కాబట్టి అటువంటి కేసులను, ఆ రౌడీ షీటర్లను వెంటనే ఎత్తేయాలని కోరుతా ఉన్నాం. గతంలో ఇదే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు వాకిటి శ్రీహరి కానీ, అట్లాగే జిఎంఆర్ కానీ వాళ్ళు గతంలో ఈ ఫ్యాక్టరీ పైన మేము పోరాటం చేస్తూ ఉంటే మాకు వచ్చి మద్దతు తెలిపినారు. అట్లాగే ఆ ఊక చెట్టు మన్యవాగులో వాళ్ళు విడుదల చేసిన వ్యర్థ పదార్థాల నుంచి చేపలు చనిపోయినాయి. అట్లాగే చిత్తనూరులో ఒక బాలుడు స్నానం చేస్తే ఆ పై బొగ్గలు వచ్చినాయి. అట్లాగే వడ్డెమాన్లో ఆ నీరు తాగిన రెండు బర్రెలు చనిపోయినాయి. అట్లాగే ఈ చింతకుంటలో పందులు కూడా నీరు తాగి చనిపోయినాయి. దీన్ని చూసుకొని జిఎంఆర్ గారు కూడా అక్కడ తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా చేసి తహసీల్దార్ గారికి వినతి పత్రం కూడా అందించినారు. కాబట్టి ఆ రోజు ఆయన అధికారంలో లేరు కాబట్టి ఆ పని చేసిండ్రు. కాబట్టి ఈరోజు వాళ్ళు అధికారంలో ఉన్నారు. కాబట్టి ఈ ఫ్యాక్టరీల పైన ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి ఏంటో ప్రజలకు తెలపాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ రైతులపైన ఏదైతే రౌడీ షీటర్ కేసులు పెట్టినరో అది ఎత్తేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే చిత్తనూరు ఇత్తనాల ఫ్యాక్టరీలన్నీ కూడా ఎత్తివేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ఉన్న ప్రభుత్వం ఈ ఫ్యాక్టరీలకు అనుమతి ఇచ్చింది కాబట్టి ఆ ప్రభుత్వాలను ఓడగొట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టిండ్రు. ఎందుకంటే ప్రజల వైపు నిలబడతారని ఆశించి వాళ్ళు ఓట్లేసి చేసిండ్రు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజల పాలన అని చెప్పుకుంటుంది. కాబట్టి ప్రజల ఇబ్బందులు కలగకుండా ఉన్న ఇబ్బందులు తెచ్చిపెడుతున్న ఈ ఫ్యాక్టరీని ఎత్తివేయాలని మేము మనసారా కోరుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తూ ఉన్నాం.